Audio Jungle.
తస్మై వై నమో నమః. తస్మై వై నమో నమః. తస్మై వై నమో నమః. తస్మై వై నమో నమః. ప్రోక్తమాత్రాస్తస్మై వై నమో నమః. వేదాస్తాంగాస్తదాకాస్తస్మై వై నమో నమః. పంచాగ్నయస్తస్మై వై నమో నమః. లోకపాలాః తస్మై వై నమో నమః. ఏతాస్తు భగవः తస్మై వై నమో. ఆదిత్యాः తస్మై వై నమో నమః. ఏతాస్తు గ్రహాः తస్మై వై నమో నమః. పంచమహాభూత.
నరసింహాయ నమః. నా పేరు వడ్రాణం హరిబాబు, గుంటూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ని. ఈరోజు నేను ఇక్కడ అహోబిలం రావడం జరిగింది. ఈరోజు స్వాతి నక్షత్రంలో ఇక్కడ సుదర్శన హోమం అనేది బ్రహ్మాండంగా చేస్తారు. ఇది భక్తులందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వారి యొక్క భావితరాలు, బిడ్డలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇక్కడ ఈ ప్రతి నెలలో కూడా స్వాతి నక్షత్రంలో ఈ క్షేత్రంలో ఈ యొక్క సుదర్శన హోమం అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజున మాకు ఈ మహద్భాగ్యం కలిగినందుకు మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాము. మా కుటుంబ సమేతంగా మేము ఈ రోజు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. అలాగే అహోబిలం అనేది పురాణ కథల నుంచి ఎంతో పేరుగాంచిన మహాక్షేత్రము. ఇక్కడ నవనారసింహులు కొలువై ఉన్నారు. అలాగే అహోబిలం ఎగువ అహోబిలంలో నరసింహస్వామి అలాగే స్తంభం అనేది కూడా అక్కడ ప్రసిద్ధి చెందింది. ఇదంతా కూడా ఇక్కడ ఇక్కడికి వస్తే ప్రకృతి అందాలు కానీ, ఈ చుట్టుపక్కల భక్తి భక్తి పారవస్యం కానీ చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ యొక్క రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రాలతో పాటుగా పక్క తమిళనాడు, కర్ణాటక నుంచి ఎంతో మంది భక్తులు ఈ కార్తీక మాసంలో ఇక్కడ వచ్చి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని వారి యొక్క కృపా కరుణకు పాత్రులు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క విజన్తో ముందుకు వెళ్తా ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ ని ముందుకు తీసుకుని వెళ్లి నవ్యాంధ్రప్రదేశ్ గా మారుస్తా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేది కూడా ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తూ, అలాగే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా ఉండాలి, అందరూ బాగుండాలి, సర్వే.